మీరు ఎప్పుడూ ఉన్నతమైన స్థానములో ఉందురుగాక. ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనములో ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోమ్ము, నీ వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా. దేవుడు ఎప్పుడూ మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచాలని దేవుడు కోరుకుంటాడు. అయితే ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన అనుభవంలోకి చేరుకోవడానికి ఒక మూడు సంగతులు దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీవు నశించిపోకుండా నీవు ఉన్నతమైన స్థితిలో ఉండాలి అనేది దేవుని ఉద్దేశం. ఈరోజు మీరు మిమ్మల్ని పాడు చేసేవి ఏమైతే ఉన్నాయో, మిమ్మల్ని నశింపచేసేవి ఏమైతే ఉన్నాయో వాటిలో నిలవకూడదు. అక్కడ చూడండి, వాటి విషయమై ప్రభు జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నాడంటే, నీ ప్రాణమును దక్కించుకునేటట్లుగా ఒకటి పారిపోవాలి, రెండు నువ్వు వెనక్కి చూడవద్దు, మూడు ఎక్కడ ఈ మైదానములో నిలిచి ఉండొద్దు అని ప్రభు మూడు సంగతులు, మూడు హెచ్చరికలు చెప్తున్నాడు. ఎక్కడ నిలిచి ఉండొద్దు, నీ ప్రాణమును దక్కించుకోవడానికి పారిపోవాలి. కొన్నిసార్లు పారిపోవాలి. ఎక్కడికి? దేవుడు చెప్పిన స్థలానికి వేగిరమే వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధే మనం వెళ్ళవలసిన స్థలము. పారిపోవలసిన స్థలం ఏదైనా ఉంటే అది ప్రార్థనా గదిలోకే, దేవుని సన్నిధిలోకే. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్నవాడి మీదకి ఉగ్రత రాదు. దేవుని సన్నిధి ఎక్కడైతే ఉండదో, దేవుని సన్నిధి లేని చోట ఉగ్రత పొంచి ఉంటుంది. దేవునిలో ఉండగలిగితే అట్టి వారు ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఒక ఉన్నతమైన స్థితి అంటే దాని అర్థము బలమైన ప్రార్థనా జీవితం, దేవునితో అనునిత్యము సహవాసం చేసే జీవితం. ఇలాంటి జీవితాన్ని ప్రభు మీకు మనందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ ఉన్నతమైన స్థానంలోనే ఉంటాడు. ఆయనతో సహవాసం చేసేవారు, ఆయనతో ప్రార్థనలో సమయాన్ని గడిపేవారు కూడా ఆయనతో పాటు ఉన్నతమైన స్థితిలో ఉంటారు అని దేవుని లేఖనాల ద్వారా మనం తెలుసుకోవాలి. అందుకనే మీరు పైనున్న వాటినే వెదకుడి. క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమందు ఉన్నాడు. అన్నిటికంటే ఎత్తైన స్థలములో, అందరికంటే అన్ని నామముల కంటే ఎత్తైన ఘనమైన నామము కలిగిన వాడు యేసు. అట్టి యేసుతో సహవాసం చేసేవారు ఎత్తైన స్థానములోనే ఉంటారు. అలా యేసుతో సహవాసం చేస్తూ ఎత్తైన అనగా ప్రార్థనా అనుభవంలో, వాక్య ధ్యానపు అనుభవంలో పెరిగేవారు ఎల్లప్పుడూ కూడా ఏమండి, వారి ప్రాణాన్ని వారు కాపాడుకోగలుగుతారు. వ్యర్థమైన వాటిని చూసే పని లేదు. దేవునితో సహవాసం చేసేవారు వ్యర్థమైనవి చూడనక్కర్లేదు. ఈ మైదానములో ఎక్కడా నిలవద్దు అంటున్నాడు. అనగా చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. పాపుల మార్గము, మైదానం అంటే లోక సంబంధులైన వారు నివసిస్తున్న ఆ ప్రాంతాలు, అక్కడ ఎక్కడ నిలిచి ఉండకూడదు. వారితో సహవాసం కాదు, ప్రభుతో సహవాసం చేయాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే చూడండి, మీరు ఎప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. భౌతికంగా కూడా మీరు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళబోతున్నారు. దేవుడు ఉన్నతంగా మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. అయితే దేవునితో మొదట సమయం గడపండి. ఆయన కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఎల్లప్పుడూ ఉన్నతమైన స్థితిలోకి నడిపించడానికి ప్రభు సంసిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన వారికి నైనా నీవు ఉన్నతమైన స్థితిని ఇవ్వాలని కోరేవు కాబట్టి ఎక్కడ మైదానములో నిలవకూడదని, నీవు చూపించే పర్వతానికి పారిపోవాలని ప్రభువా మీరు తెలియచేసిన మాటలను బట్టి స్తోత్రాలు. అలాగే ఎక్కడ వెనక్కి చూడొద్దు, అనగా ఈ లోకం వైపు చూడొద్దని కూడా మీరు చెప్పారు, అందుకు మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ నాయనేసయ్య తమ ప్రాణములు దక్కించుకొని మీతో పాటు ఉన్నతమైన స్థితిలో ఉండేటట్లుగా ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.